Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ముఖం మీద అనేక రకాలైనటువంటి బ్లాక్ డాట్స్, ఈ ప్రాంతంలో ఎక్కువగా నల్లగా మచ్చలు రావడం, వలయాలు వలయాలుగా తిరుగుతూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి చిన్న చిన్న కురుపుల్లాగా కావడం, లేదంటే మొటిమలు అయ్యి మరకలు పోకుండా ఉండడం, కొంతమందికి కళ్ళ కింద నలుపుగా రావడం, ముఖ్యంగా ఇక్కడ స్పెట్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇక్కడ నలుపుగా రావడం, సో కొంతమందికి మెడ ప్రాంతంలో కూడా నలుపుగా ఉండడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇది అమ్మాయిలు ఎంత అందంగా ఉన్నప్పటికీ ఈ చిన్న చిన్న లోపాల వల్ల కొంచెం అందహీనంగా కనబడుతూ ఉంటారు. సో ఎంత ప్రయత్నించినా కూడా దానివల్ల వాళ్ళు ఎన్ని ఫేస్ క్రీములు రాసినా, ఎంత ఫేర్ అండ్ లవ్లీలు రాసినా కూడా ఆ గ్లో అనేది సరిగ్గా రాకపోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అద్భుతమైన చిట్కా వల్ల కేవలం నెల నుండి రెండు నెలల్లోనే మీ ముఖం మీద ఉన్నటువంటి వలయాలు కానివ్వండి, నల్లటి బొంగు, నల్ల బొంగులాగా వస్తుంది, కొన్ని డాట్స్ డాట్స్ వస్తాయి కదా, బ్లాక్ హెడ్స్ అంటారు, అవి కానివ్వండి, కళ్ళ కింద నలుపు కానివ్వండి, మెడ కింద నలుపు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా పోయి మీ శరీరం రంగులో కలిసిపోయి మీ శరీరము, ముఖము ఇంకింత ఎక్కువ తేజస్సుతో, ఎక్కువ బ్రైట్నెస్తో, గ్లోతో మీకు కనబడడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి? అది చాలా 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 సింపుల్ చిట్కా, అందరికీ అందుబాటులో ఉండే చిట్కా. రోజు ఒక పావు గంట సేపు కష్టపడితే చాలు, ఓకేనా? ఈ మీరు మీరు కోరుకున్నటువంటి ముఖ సౌందర్యం అనేది మీరు ఈజీగా పొందవచ్చు. ఇది పురుషులు కానీ స్త్రీలు కానీ, కొంతమంది పురుషులు ఏమిటంటే ఈ చెంప భాగం అంతా కూడా చాలా గుంతలు గుంతలుగా పడిపోతుంటుంది. కొంతమందికి మరకల్లాగా ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా మగవాళ్ళలో కూడా ఈ ప్రాంతంలో నలుపు ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ అంతేకాకుండా ఈ ముక్కు ప్రాంతంలో ఎక్కువగా నల్ల నల్లగా చుక్కలు చుక్కలు రావడం, ఈ ప్రాంతం అంతా కూడా రావడం అలా కూడా జరుగుతుంటుంది. సో స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఏ వయసు వారైనా సరే ఈ సమస్యతో బాధపడుతూ ఉంటే చూడండి, కస్తూరి పసుపు. ఇది సెల్ఫీ వీడియో కాబట్టి మీకు ఆపోజిట్ లో కనబడుతుంది. పేరు వచ్చేసి కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపు అనేది సుమారుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంది. లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. కస్తూరి పసుపు చాలా అంటే మామూలు పసుపు కన్నా ఇది కొంచెం శ్రేష్టమైనది. కస్తూరి పసుపు అనేది ఎన్నో రకాల ముఖం మీద వచ్చినటువంటి యాంటీబయాటికల్ సంబంధించిన, అంటే ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అలాంటివన్నిటి కూడా తగ్గించడానికి చక్కగా పనిచేస్తుంది. కేవలం ఒక చెంచాడు ఈ పసుపును తీసుకొని, ఒక చెంచాడు కూడా అవసరం ఉండదు, ఒక చెంచాగా తక్కువనే పసుపును తీసుకొని తేనెలో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ ఇంకా మంచి రిజల్ట్ కోసం పాలలో కానీ, చిక్కటి పాలలో కానీ వేసుకొని ముఖం మీద ఒక పావు గంట సేపు మర్దన చేయాలి. ఎక్కడైతే బ్లాక్ హెడ్స్ ఉంటాయో ఇలా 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 తీసుకొని ఇలా మర్దన చేసుకుంటూ రావాలి కళ్ళ కింద కూడా, ఓకేనా? ఇలా సో ఒక పావు గంట సేపు మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత ఆరనివ్వాలి. ఒక వన్ అవర్ ఆరనిచ్చిన తర్వాత గోరువెచ్చటి నీరుతో కనుక మనం స్నానం చేసినా ముఖం కడుక్కున్నా సరిపోతుంది. ఏదో ఒక టైంలో చేసుకోండి, మీకు ఎప్పుడు వీలుంటే ఆ టైంలో కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే ముఖ్యంగా స్త్రీలలో దీని యొక్క పవర్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా అద్భుతంగా కనబడుతుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ మా ఈ కస్తూరి పసుపు తీసుకొచ్చుకోండి, తప్పకుండా చాలా మంచి రిజల్ట్. కొంతమంది స్త్రీలకు పసుపుతో స్నానం చేసే అలవాటు కూడా ఉంటుంది, దాని బదులు ఈ కస్తూరి పసుపుతో కూడా స్నానం చేయవచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిది, ఒంటికి కూడా మంచి మంచి యాంటీబయాటిక్గా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఏదైనా స్కిన్ డిసీజెస్ లాంటివి ఉన్నా కూడా అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా కొంతమందిలో ఈ సమస్య కాకుండా ఇంకా కొంతమందిలో శరీర దుర్గంధం రావడం జరుగుతుంది. చంకలలో కానివ్వండి, లేదంటే వాళ్ళు నడుస్తున్నా కూడా కొంచెం దుర్గంధం రావడం జరుగుతుంది. అలాంటప్పుడు కూడా పాలలో కానివ్వండి, వీలుంటే రోజ్ వాటర్లో, కొద్దిగా రోజ్ వాటర్లో ఈ పౌడర్ని కలుపుకొని చంక ప్రాంతంలో ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు మసాజ్, అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మసాజ్ చేసుకొని ఒక అర్ధ గంట సేపు అలాగే ఉంచుకొని స్నానం చేసినట్లయితే ఈ శరీర దుర్గంధం అనేది పూర్తిగా పోతుంది. అంతేకాకుండా దీంతో స్నానం చేయడం అనేది ఇంకా మంచిది. అలా రెగ్యులర్గా మీరు దీంతో స్నానం చేసినా సరే ఈ శరీర దుర్గంధం అనేది పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా ఒంటి మీద ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ కనుక ఉన్నట్లయితే కనుక అవి కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యలకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా సులువైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి చిట్కా. దీనికోసం అంటే డెర్మటాలజిస్ట్ కానీ చాలా మంది దగ్గరికి వెళ్ళి టెస్టులకు కానీ డబ్బులు వేస్ట్ చేయడం, టైం వేస్ట్ చేసుకోవడం, దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ పొందడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ఈ సమస్య అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.